బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు నుండి అధ్యాయం నాలుగు ప్రేరేపణ, నేరపూరిత కుట్ర మరియు ప్రయత్నం యొక్క అవలోకనానికి స్వాగతం. సెక్షన్ నలభై ఐదు ప్రేరేపణను ప్రేరేపించడం, కుట్ర చేయడం లేదా నేరం చేయడంలో ఉద్దేశపూర్వకంగా సహాయం చేయడం అని నిర్వచిస్తుంది. ఇందులో భౌతిక వాస్తవాలను తప్పుగా సూచించడం లేదా దాచడం కూడా ఉండవచ్చు. ఉదాహరణకు, ఒక అమాయక వ్యక్తిని అరెస్టు చేయడానికి ఎవరైనా ప్రభుత్వ అధికారిని తప్పుదారి పట్టిస్తే ఆ వ్యక్తి ప్రేరేపణతో ప్రేరేపణకు పాల్పడతాడు. అదేవిధంగా చట్టవిరుద్ధమైన చర్యకు సహాయం చేయడం లేదా దాని కమిషన్ను సులభతరం చేయడం కూడా ప్రోత్సహిస్తుంది. సెక్షన్ నలభై ఆరు ప్రకారం ప్రేరేపణకు పాల్పడిన వ్యక్తి పిల్లవాడు లేదా మానసిక స్థితి సరిగాలేని వ్యక్తి వంటి నేరానికి పాల్పడే సామర్థ్యం లేకపోయినా కూడా వర్తిస్తుందని పేర్కొంది. ప్రేరేపణ నేరం కావడానికి చట్టం యొక్క అసలు కమిషన్ అవసరం లేదని గమనించడం ముఖ్యం. కొన్ని దృష్టాంతాలు చూద్దాం. ఒక వ్యక్తి మరొకరిని హత్య చేయమని ప్రేరేపించినా ఆ చర్యను అమలు చేయకపోతే ప్రేరేపించిన వ్యక్తి ఇప్పటికీ ప్రేరేపణకు పాల్పడతాడు. అదేవిధంగా ఎవరైనా పిల్లలను నేరానికి దారితీసే చర్యకు ప్రేరేపిస్తే పిల్లవాడు నేరం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నట్లే బాధ్యులు బాధ్యత వహిస్తారు. సెక్షన్ నలభై ఏడు మరియు సెక్షన్ నలభై ఎనిమిది అడ్రస్ ట్రాన్స్నేషనల్ అబెట్మెంట్. విదేశాలలో నేరాన్ని ప్రేరేపించిన భారతదేశంలోని వ్యక్తి లేదా భారతదేశంలో నేరాన్ని ప్రేరేపించిన విదేశాలలో ఎవరైనా నేరం భారతదేశంలో జరిగినట్లుగా ఈ సంహిత ప్రకారం శిక్షార్హులు. సెక్షన్ నలభై తొమ్మిది ప్రకారం ప్రేరేపిత చర్యకు పాల్పడితే ప్రధాన నేరస్తుడికి విధించిన శిక్షనే ప్రేరేపకుడు ఎదుర్కొంటాడు. ప్రేరేపిత వ్యక్తికి వేరే ఉద్దేశం లేదా జ్ఞానం ఉన్నప్పటికీ ఇది వర్తిస్తుంది. ప్రేరేపణ చేసిన వ్యక్తి వేరే ఉద్దేశంతో ఉన్నప్పటికీ వారి ఉద్దేశం ఆధారంగా శిక్షించబడుతుందని సెక్షన్ యాభై స్పష్టం చేస్తుంది. అంతేగాక సెక్షన్ యాభై ఒకటి ప్రకారం ఒక వేరొక చర్యను ప్రోత్సహించడం వల్ల సంభవించినట్లయితే అది వారి ప్రేరేపణకు సంబంధించిన సంభావ్య పర్యవసానమైనట్లయితే ప్రేరేపకుడు ఇప్పటికీ బాధ్యత వహిస్తాడు. సెక్షన్ యాభై నాలుగు ప్రకారం నేరం జరిగినప్పుడు దూకుడు ఉన్నట్లయితే వారు ఆ చర్యకు పాల్పడినట్లుగా పరిగణించబడుతుంది. మరియు సెక్షన్ యాభై ఐదు ప్రకారం తీవ్రమైన నేరాలకు పాల్పడకపోయినా ఏడేళ్ల వరకు జైలు శిక్ష లేదా హాని కలిగించినట్లయితే పద్నాలుగు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుంది. సెక్షన్ యాభై ఆరు చేయని నేరాలను ప్రోత్సహించినందుకు సాధారణ శిక్షను వర్తిస్తుంది. ఇది నేరానికి ఎక్కువ కాలం లేదా జరిమానాలో నాలుగింట ఒక వంతు వరకు ఉంటుంది. సెక్షన్ యాభై ఏడులో పేర్కొన్న విధంగా పబ్లిక్ లేదా పెద్ద సమూహాలను ప్రమేయం చేసే బహిరంగ ప్రేరేపణకు ఏడేళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించవచ్చు. సెక్షన్లు యాభై ఎనిమిది నుండి అరవై వరకు ప్రత్యేకించి పబ్లిక్ సర్వెంట్లచే నేరం చేయడానికి డిజైన్లను దాచడం గురించి చర్చిస్తుంది. అటువంటి డిజైన్లను దాచడం అనేది దాచిన నేరం యొక్క తీవ్రత ప్రకారం శిక్షార్హమైనది. తర్వాత సెక్షన్ అరవై ఒకటిలో నిర్వచించిన నేరపూరిత కుట్ర గురించి మాట్లాడుకుందాం. ఇది చట్టవిరుద్ధమైన చర్యకు లేదా చట్టవిరుద్ధమైన మార్గాల ద్వారా చట్టపరమైన చర్యకు పాల్పడేందుకు ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ఒక ఒప్పందాన్ని కలిగి ఉంటుంది. తీవ్రమైన నేరాలకు పాల్పడేందుకు కుట్ర పన్నినందుకు విధించే శిక్ష ప్రోత్సాహానికి సమానం అయితే తక్కువ కుట్రలకు ఆరు నెలల వరకు జైలు శిక్ష లేదా జరిమానా విధించవచ్చు. చివరగా సెక్షన్ అరవై రెండు కింద కవర్ చేసే ప్రయత్నాలను కలిగి ఉన్నాము. నేరం చేయడానికి ప్రయత్నించడం మరియు దాని కమిషన్ వైపు అడుగులు వేయడం శిక్షార్హమైనది. ఈ పదం ఆ నేరానికి ఎక్కువ కాలం జైలు శిక్ష లేదా జరిమానాలో సగం వరకు ఉండవచ్చు. దృష్టాంతాలు ఖాళీ పెట్టె నుండి దొంగిలించడానికి ప్రయత్నించడం లేదా ఖాళీ జేబును జేబులో పెట్టుకోవడం వంటివి. రెండు సందర్భాల్లో నేరం యొక్క కమిషన్ పట్ల చర్య ఈ సెక్షన్ కింద వ్యక్తిని దోషిగా చేస్తుంది. ఇది భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు నుండి అధ్యాయం నాలుగు ప్రేరేపణ, నేరపూరిత కుట్ర మరియు ప్రయత్నం యొక్క సారాంశం. మరింత వివరణ, ఉదాహరణల కోసం info nine cyber మీడియాతో కూడి ఉండండి. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.